ఒకసారి ప్రభువు దర్బార్లో కూర్చున్నప్పుడు తేజోవంతమైన శరీరకాంతి కలిగిన పదమూడు నుండి పదునాలుగు సంవత్సరాల కిషోరావస్థలో ఉన్న ఒక ఫకీరు ప్రభు వద్దకు వచ్చారు. ఆయన తలకు రుమాలు కట్టుకుని శరీరంపై జుబ్బా వేసుకుని ఉన్నారు. వారి చేతిలో ఒక చిన్న లోటా ఉండెను. అది ప్రభు ముందు పట్టుకుని ప్రభువును ఉద్దేశించి, సాయి మేరా లోటా భర్దే అన్నారు. సాయి, నా లోటా నింపివ్వండి. ప్రభు వద్ద తాత్యా మహారాజుల వారు కూర్చొని వేదాంత చర్చ చేస్తూ ఉంటిరి. అందుకని ప్రభు ఆయనను పిలిచి ఆ ఫకీరు చేతిలోని లోటా తీసుకుని రూపాయలతో నింపి ఇవ్వవలసిందిగా చెప్పారు. తాత్యా మహారాజుల వారు చర్చలో నిమగ్నమవడం వల్ల ఆ లోటాను తీసుకుని కుప్పగా ఉన్న రూపాయలు మాట్లాడుతూనే ఆ లోటాలో నింపసాగారు. ఎంత సమయం గడిచినా లోటా మాత్రం నిండడం లేదు. దగ్గర ఉన్న అన్ని రూపాయలు అయిపోవడం చూసి ఆయన ఆ లోటాను అలాగే ప్రభువుకి ఇచ్చి మళ్ళీ వేదాంత చర్చలో మునిగిపోయారు. ఫకీర్ అలాగే నిశ్శబ్దంగా చూస్తూ నిలబడ్డారు. ప్రభు ఆ లోటాను తీసుకుని రెండు ఖర్జూర పండ్లు కొన్ని పూలు వేయగానే లోటా నిండిపోయింది. ప్రభు నవ్వుతూ, సాయి తీసుకోండి అంటూ ఆ ఫకీరుకు ఆ లోటాను ఇచ్చారు. ఫకీరు ఆ రెండు ఖర్జూర పండ్లు పూలు మాత్రం